నా ప్రశ్న ఏంటంటే, నిర్గమకాండము మూడో అధ్యాయంలో నిర్గమకాండము మూడో అధ్యాయంలో మొదటి వచనంలో మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు అని ఉంది కదా. అంటే మోషే వాళ్ళ మామగారు యిత్రో, అంటే మిద్యాను యాజకుడు అన్నారు కదా, అంటే అప్పటికి యాజకత్వం ఉందా? అంటే మిద్యాను అతను యాజకత్వం చేసేది అన్యులకా లేదా దేవుని దేవునికా, అంటే నిజమైన దేవునికా? ఇంకొకటి ఏంటంటే ఈ డౌట్ ఎందుకంటే, అంటే లేవీలే కదా ఏ దేవునికి యాజకత్వం చేయాలనేది నా ప్రశ్న.
ఓకేనండి. సహోదరుడి ప్రశ్న ఏమిటంటే, నిర్గమకాండము మూడవ అధ్యాయము ఒకటో వచనం మనం గమనించినప్పుడు మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచుండెను. ఇక్కడ యిత్రో అనేటువంటి వ్యక్తి, ఆ యిత్రో యొక్క కుమార్తెనే మోషే వివాహం చేసుకున్నాడు. మోషేకి మామతను. అయితే ఇత్రోను గురించి చెప్పినప్పుడు అతడు యాజకుడు అని చెప్పేసి అన్నాడు, మిద్యాను యాజకుడు అన్నాడు. సహోదరునికి వచ్చినటువంటి ప్రశ్న ఏమిటంటే, లేవీలు కదా యాజకులు, మరి ఈయన కూడా యాజకుడు, ఎలా యాజకుడు అనేటువంటిది. వాస్తవంగా లేవీ యాజకత్వం అనేటువంటిది ఎప్పుడు ప్రారంభమైందంటే, మోషే ఆ తర్వాత సీనాయి కొండ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడు ధర్మశాస్త్రము ప్రకారము లేవీలు యాజకులుగా ఏర్పాటు చేయబడ్డారు. అప్పటికి ఇంకా ధర్మశాస్త్రం రాలేదు. అసలు వచ్చేటువంటి ప్రశ్న ఏమిటంటే, ధర్మశాస్త్రమే రాలేదు, యాజకులు ఎలా వచ్చారని కొందరు అడుగుతూ ఉంటారు. మనం గమనించేటప్పుడు జలప్రలయం వచ్చింది. జలప్రలయం వచ్చిన తర్వాత భూమి అంతా కూడా మునిగిపోయి నోవాహు, అతని ముగ్గురు కుమారులు షేమ్, హాము, యాపేతు, ఈ ముగ్గురు వారి భార్యలు, మొత్తం ఎనిమిది మంది ఆ ఓడలో రక్షణ పొందినట్లుగా చూస్తూ ఉంటాం. ఆ తరువాత భూమి మీద ఆ ఎనిమిది మంది ఆ కుటుంబం ద్వారానే ఈ భూమి మీద ఉన్నటువంటి నేడు ఉన్న ప్రపంచ ప్రజలందరూ కూడా వ్యాప్తి చెందారు. అయితే బాగా గమనించండి, ఆ తర్వాత వారు ఒక గోపురం కట్టాలని ప్రయత్నం చేయటము, అక్కడి నుంచి భాషలు తారుమారు చేసి ప్రపంచం అంతా వెళ్ళిపోవటం చూస్తాము. ప్రపంచంలో చెదిరిపోయినటువంటి వీరందరూ కూడా ఆ నోవాహు కుమారులైన షేమ్, హాము, యాపేతు నుంచి వచ్చిన వాళ్ళే. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, నిజమైన దేవుడు యెహోవా ఆయన నోవాహుకు తెలుసు, ఆయన ముగ్గురు కుమారులు షేమ్, హాము, యాపేతుకు తెలుసు. అంటే ప్రపంచంలో చెదిరిపోయి వారు ఎక్కడికైతే వెళ్ళారో ఆ ప్రజలందరిలో కూడా నిజమైన దేవుడు యెహోవా తెలుసు. మనం ఏమనుకుంటామంటే, బైబిల్ చదివేటప్పుడు కేవలము అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళకి మాత్రమే నిజమైన దేవుడు యెహోవా తెలుసు, ప్రపంచంలో ఇంకెవరికి తెలియదేమో అని అనుకుంటాం. కానీ ప్రపంచంలో ఉన్నటువంటి వారందరికీ కూడా తెలుసు. అయితే వాళ్ళు లోబడ్డారా లోబడలేదా అనేటువంటి తర్వాత ప్రశ్న. అయితే ఆ నిజమైన దేవుణ్ణి వాళ్ళు తెలుసుకోవటం మాత్రమే కాదు, ఆరాధించటం కూడా ఉంది. మనం బిలామును కూడా చూసినప్పుడు బిలాం అనేటువంటి ఆయన యెహోవా ప్రవక్త.
అంటే ఒక ఇజ్రాయేల్ దేశం కాదు, ప్రపంచంలో దాదాపు ప్రజలందరిలో కూడా దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, దేవుని ప్రవక్తలు ఉన్నారు. ఇక్కడ ఇత్రోను గురించి కూడా చెప్పినప్పుడు అదే విషయం చెప్తూ ఉంటాడు. మిద్యాను యాజకుడు అని అంటూ ఉంటాడు. ఈయన అన్యులకు అంటే అన్య దేవతలకు యాజకుడు అనేటువంటి రుజువు ఎక్కడ కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా మనకు తెలిసినటువంటి విషయం ఏమిటంటే ఆయన యెహోవా యాజకుడు అయి ఉండాలి ఖచ్చితంగా. అంటే మరి ధర్మశాస్త్ర ప్రకారం అంటే ఇంకా ధర్మశాస్త్రమే రాలేదు. లోకంలో యెహోవాను తెలుసుకున్నటువంటి ప్రజలు ఉన్నారు. షేము సంతానములో ఉన్నారు, హాము సంతానములో ఉన్నారు, యాపేతు సంతానంలో కూడా ఉన్నారు. కాబట్టి ప్రపంచంలో నిజమైనటువంటి దేవుడు ఇంకా అనేక మందికి తెలుసు. కానీ మనకి బైబిల్ చరిత్ర ఏమిటి అంటే, ఉదాహరణకు అక్కడ ఒక కెమెరా ఉంది, వీడియో కెమెరా. దాని లెన్స్ ఎటువైపు అయితే ఫోకస్ చేస్తామో అదే కనబడుతుంది. అంటే ఆ లెన్స్లో కనబడినటువంటి ప్రపంచం లేదని కాదు, దాని వెనకాల కూడా ఉంటుంది, లెన్స్ అటువైపు తిప్పలేదు. బైబిల్ చరిత్ర ఏమిటంటే మొట్టమొదట మనం గమనించినప్పుడు ఆదాము హవ్వ, ఆదాము హవ్వను గురించి చెప్పాడు. ఆ తర్వాత మనం గమనించినప్పుడు ఆ లెన్స్ అనేటువంటిది అలాగా అబ్రహాం వైపు, ఇస్సాకు వైపు, యాకోబు వైపు, ఇజ్రాయేల్ వైపు తిప్పాడు. అంటే వీళ్ళే ఉన్నారని కాదు, ప్రపంచంలో ఇంకా మొత్తం ప్రజలందరూ ఉన్నారు. వీళ్ళకి దేవుడు తెలుసు అనేది చూపిస్తున్నాడు, కానీ మిగిలిన ఎవరికి తెలియదేమో అనే భ్రమలో ఉంటాం. వీళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు అంటే మిగిలిన ఎవరు ఆరాధించటం లేదేమో అని అనుకుంటాం. కానీ మీరు గమనించండి, అబ్రహామును పిలిచినప్పుడు అక్కడ ఆయనకి దేవుడు తెలుసు. అలాగనే ఇంకా కొందరు ఉన్నారు. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకు వివాహం చేయటానికి కూడా మరలా అక్కడ తన స్వకీయుల్లో నుంచి తీసుకొని రమ్మంటాడు. వాళ్ళకి యెహోవా తెలుసు.